ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే శ్రీ గురుదేవుడు అర్థముగానటువంటి విషయాలు అన్నింటినీ కూడా అర్థం చేసుకుని ఆ అర్థాలనన్నింటినీ అవగాహనమైన అటువంటి తపస్సు చేత ధ్యానము చేత కూడా సిద్ధ పురుషుడై ఉంటాడు. ఆయన ఆత్మవిచారం చేత మహావాక్యాల యొక్క లక్ష్యం వాటి యొక్క లక్ష్యార్థ చింతన చేత కూడా అఖండ జ్ఞాన స్వరూపి అయి సకల సందేహాలు కూడా నశించిపోయి నిశ్చయాత్మకమైనటువంటి జ్ఞానము చేత బ్రహ్మస్వరూపి అయ్యే ఉంటూ ఉన్నాడు. కాబట్టి అట్టి బ్రహ్మజ్ఞాని శివోహం అంటే ఆ శివుడనే నేను, సోహం ఆ పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో అదే నేను అనే మహామంత్రాల యొక్క లక్ష్యార్థం ఏంటి అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమవుట. ఇటువంటి స్థితిని నిస్సందేహంగా తెలుపుతాడు. తెలిపి ఎవరికి అంటే తనను ఆశ్రయించినటువంటి పరమ భక్తి కలిగినటువంటి జ్ఞానాన్ని కోరేటువంటి శిష్యునికి. అయితే ఆ యొక్క నిస్సందేహంగా తెలిపి ఏకత్వ జ్ఞానాన్ని కలుగజేస్తాడు. ఆ ఏకత్వ భావం ఏంటి అంటే తను ఏ యొక్క శరీరాలు పొందుకొని మరి వచ్చిపోతూ ఉండేటువంటి స్థితిని గమనాగమనాలను నిలిపివేస్తాడు. నిలిపివేసేటువంటి అంటే తన యొక్క జీవత్వాన్ని నశింపజేసి బ్రహ్మత్వాన్ని పొందింపజేస్తాడు. అటువంటి ఏకత్వ జ్ఞానాన్ని కలుగజేసి శరణాగతి పొందినటువంటి శిష్యునకు ఎవరైతే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఎవరైతే శరణంతో సాగిలపడి నమ్మి ఆశ్రయించి గురుదేవుని పై విశ్వాసంతో అనుసరిస్తూ ఉండేటువంటి శిష్యులకు ఆయన నిస్వస్వరూప సాక్షాత్కారము అంటే దేహమైతే కనబడుతుంది, దేహాంతర్గతంగా ఉండి దేహాన్ని కదిలింపజేసేటువంటి చైతన్యాత్మ కనపడుతుందా? కనబడదు. కనబడనటువంటిదే సూక్ష్మమైనది కాదు, ఇంకా మహత్వమైనది. అంటే సర్వాన్ని వ్యాపించి ఉన్నది అదే, కంటికి గోచరం కాదు కాబట్టి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది. అంటే ఇది అతి సూక్ష్మములలో అతి సూక్ష్మమైనది, మహత్తులలో అతి మహత్తైనది. కాబట్టి దానిని పరిచ్ఛిన్నంగా చూడలేకపోతాం. అటువంటి ప్రతి ఒక్క శరీరాన్ని కదిలించే ఏ చైతన్య స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూప సాక్షాత్కార జ్ఞానము, దానిని అనుసరించి తన యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని వాడు దర్శించుకుంటాడు ఆ శిష్యుడు.
అయితే అందువలన శిష్యుడు మరి గురుస్వరూపమైనటువంటి అసలు ఆ గురుడు ఏ స్వరూపమై ఉన్నాడు అంటే పరబ్రహ్మ స్వరూపమై ఉండబట్టే ఆ పరబ్రహ్మతత్వాన్ని గుర్చి విశదంగా శిష్యునికి బోధించగలుగుతున్నాడు. ఆ మార్గోపదేశం ద్వారా వాణ్ణి ఆ విధంగా పయనింపజేసి తన యొక్క స్వరూపమైన పరబ్రహ్మస్థానాన్ని అందేట్లు చేయగలుగుతున్నాడు. కాబట్టే అటువంటి గురుస్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమై శిష్యుడు కూడా నిత్యమైనటువంటి శాశ్వతమైన ఆనందాన్ని చెందుతూ ఉంటాడు. అయితే అట్టి పరమ గురువుని ఆత్మజ్ఞాన ప్రాప్తి కోసం నిరంతరం కూడా సేవిస్తూ ఉంటాను, స్మరిస్తూ ఉంటాను, శరణు పొందుతుంటాను, ధ్యానిస్తూ ఉంటాను అని తెలియజేసి, అంతేకాదు అసలు శ్రీ గురువు దగ్గరకు దేనికొస్తారు అంటే శాంతిని పొందడానికి వస్తారు. అది ఏ శాంతి? లో శాంతి కుదిరిన పై శాంతి అలరారు. లోపల శాంతి లేకుండా బయటికి మాత్రమే పైకి పటాటోపంగా శాంతి ఉన్నట్లు నటిస్తే వానికి సర్వదా అశాంతే మిగులుతుంది. అందుకని వాడు శాంతి అంటే ప్రతి ఒక్కరూ కూడా శ్రీ గురు దగ్గరకు వచ్చేటప్పుడు శాంతిని పొందాలి. ఎటువంటి శాంతి? ఇహ సంబంధమైన క్లేశాలలో ఇరుక్కుపోతే దాని నుండి బయటపడి బాహ్యమైన శాంతి కోరటం, లేదా అంతర్గతమైనటువంటి ఈ ఇంద్రియాలకు లోబడిపోయి అసలు ఆత్మతత్వము అనేది తెలుసు కానీ దానిని అనుసరించడం తెలియనటువంటి వారు పరమశాంతిని కోరుకుంటూ ఉంటారు. ఆ పరతత్వాన్ని కోరుకొని కొందరు గురువుల దగ్గరకు వస్తారు. ఈ విధంగా ఎవరికైతే శాంతి నిమిత్తమై వచ్చినటువంటి ఆర్తులు ఉంటారో, ఇక్కడ ఆర్తో అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ, ఏ విధంగా ఆర్తులు, అర్ధార్థులు, జ్ఞానులు, జిజ్ఞాసువులు, జ్ఞానులు. కాబట్టి ఇక్కడ ఎటువంటి వారు ఆర్తి అంటే వాడు పడేటువంటి బాధను పోగొట్టుకునే నిమిత్తం ఆశ్రయించేవాడు ఒకడు. అర్ధార్థి అంటే ధనాన్ని ఆశించి ధనం ద్వారా అయితే సర్వ కష్టాలు దూరం అవుతాయి అని భావించేవాడు అర్ధాన్ని ఆశ్రయించు, అర్ధాన్ని కోరి అది వాడికి తగినంత లభించకపోవడం చేత మహనీయులను ఆశ్రయిస్తాడు. మరి జిజ్ఞాసువు, ఏ జిజ్ఞాస అయితే ఉంటుందో సర్వవ్యాపకమైనది పరబ్రహ్మ స్వరూపం అంటున్నారు. అంతర్బహిర్వ్యాపకంగా కూడా పరబ్రహ్మ స్వరూపమే అంటున్నారు. ఈ శరీరం జడప్రాయం అనుకుంటున్నారు, అది సత్యమే, నాకు అనుభవగోచరం అవుతుంది. అయితే ఈ జడప్రాయమైనటువంటి ఈ శరీరాన్ని కదిలించే సత్తా లోపల ఉన్నటువంటి సాక్షిత్వ స్వరూపమే అని చెప్తున్నారు. దాని గురించి తెలుసుకోవాలని కోరిక కలిగినటువంటి వాడే జిజ్ఞాసువు. అంటే వాడికి కొన్ని తెలుస్తాయి కానీ కొన్ని అనుభవంలోకి రావు.
ఆ అనుభవంలోకి రానటువంటి విషయాలను గురించి తెలుసుకోవాలి అని వాడు జిజ్ఞాస కలిగి ఉంటాడు. వాడు మూడవ రకానికి జ్ఞాని. అంటే జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు? జ్ఞానం ఇట్టిది, ఈ జ్ఞానాన్ని అనుసరిస్తేనే జ్ఞాన ప్రబోధం అయితే తప్ప ఈ పరమాత్మ తత్వం అనేది ఆత్మతత్వానికి అనుభవం కాదు. ఆ అనుభవం కావాలి అంటే మహనీయులని ఆశ్రయించాలి. ఈ విధంగా నలుగురు భక్తులు కూడా, అంటే ఆర్తులు, అర్థార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అందరూ కూడా ఎవరైనా దేన్ని ఎవరు ఏది కోరుకున్నా కూడా సర్వేక సమస్తాన్ని అనుగ్రహించగలిగినటువంటి సత్తా, సమర్థత శ్రీ సద్గురువుకు మాత్రమే ఉంటుంది. ఎందుకు? కంటికి గోచరం కానటువంటి సర్వసాక్షిత్వ స్వరూపమైన జగదైశ్వర్యాన్ని కలిగించేటువంటి ఏ సారవస్తువైతే ఉందో పరమాత్మనే తెలియజేసేటువంటి శ్రీ సద్గురుమూర్తికి ఇహ సంబంధమైన ఒక్క శరీరానికి సంబంధించినటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించలేడా? ప్రసాదిస్తాడు. కానీ అల్పమైన ఐశ్వర్యాన్ని కాకుండా పరమశాంతిని, శాశ్వతమైన శాంతిని కోరుకునేటువంటి వారే జ్ఞానులు అని తెలియజేసుకుంటూ, అంతేకాదు ఇక్కడ మరి అటువంటి ఆర్తిని వారు ఏ ఆర్తితో వచ్చారో, ఏ బాధతో వచ్చారో, ఏ కష్టంతో వచ్చారో ఆ క్లేశాన్ని పోగొట్టకపోతే అది మరి ఇక అది పోగొట్టలేదనుకో, గురువు వలన ఏమన్నా ప్రయోజనం సిద్ధిస్తుందా? సిద్ధించదు. ఎందుకు? గురువుకు పోగొట్టేటువంటి సత్తా లేదు. లేనప్పుడు మరి వాడు ఆశించి వచ్చినటువంటి ప్రయోజనాన్ని వాడు పొందుతాడా? పొందలేడు. అంత మాత్రమే కాదు, ఇక అసన్మార్గ ప్రవర్తకులే అవుతారు. ఎవరు? మరి ఇక్కడ గురువు అని చెప్పుకున్నటువంటి కపట గురువు వేషాలు భూషణాదులు ధరించి మరి యతులులాగా, సన్యాసులులాగా, సద్గురువులులాగా వేషాలు ధరించి ఈ విధంగా కూర్చునేటువంటి వారు దగ్గరికి వచ్చిన వారు ఏ విధంగా ఇతను చెప్పేటువంటి కపట మాటలకు వాళ్ళకు తెలియదు కదా. ఆ వచ్చినటువంటి వారు ఆ కపట గురువు దగ్గరకు చేరినప్పుడు వారు చెప్పినటువంటి కపట విషయాలు నమ్మివేసి వాళ్ళు ఏ సన్మార్గమైతే ఆశించి వచ్చారో దాన్ని పొందలేక ఇంకా ఈ కపటపు మాటలు మలినపు వేషాల ద్వారా వచ్చిన ఆ యొక్క మరి అసన్మార్గము అంటే చెడు మార్గంలోనే ప్రవర్తిల్లుతూ ఉంటారు. అంతేకాదు మరి ఆత్మజ్ఞానం లేకపోతే అనుభవం రాదు కదా. ఆ ఆత్మజ్ఞానము లేక అనుభవం లేక అనుభవం కలిగిన వానిలాగానే వాచా వేదాంతాన్ని చెబుతూ, ఎందుకు వాడు అంతకుముందు గురువుల వద్ద చరించాడు, గురువులకు అంతో ఎంతో సేవ చేశాడు. అహంకారపూరితంగా చేయడం వల్ల తనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని వాడు సిద్ధి పొందలేకపోయాడు. బాహ్యమైనటువంటి మాటలు, బాహ్యమైనటువంటి విషయాదులు, బాహ్యమైనటువంటి వాచ అంటే వాక్కుతో వెలువడే కొన్ని విషయాలు ప్రస్ఫుటంగా మరి మైండ్లో పెట్టుకున్నాడు. వాటిని గురించి ఒళ్ళె వేసుకుంటూ మరి తనకొచ్చిన అరాకొర కొద్దిపాటి చదువుతో ఏయో దైవికమైన పుస్తకాలు చదువుతూ అవి ఇవి కూడా తన తెలివి లోపలికి మరి ఇమిడ్చుకొని దాన్ని గురించి మాట్లాడడం అనేటువంటిది ఏ విధంగా అనుభవం లేకపోవడమే. అనుభవం ఎందుకు రాలేదు? మనకు ఆత్మజ్ఞానము అనేది అరకొరగా ఉన్నది. దానిపై ఆత్మజ్ఞానము పట్ల నిర్దిష్టత వారికే తెలియదు. ఆ తెలియని కారణం చేత వాడు అనుభవాన్ని సాధించుకోలేడు. ఆ అనుభవం లేకపోవడం వల్ల ఏం చేస్తున్నాడు అంటే వారికి నా పట్ల భక్తి తగ్గిపోతుందేమో, నాకు ఏమీ తెలీదు అనుకుంటున్నారేమో అని వాడుకు వాడే మరి ఎటువంటి ఇంకొక కపటానికి దారితీస్తుంది. ఏంటి? అన్నీ తెలిసిన వానికి మళ్ళీ నాటకం వేస్తాడు. వేసి మరి తనకు వచ్చినటువంటి మాటలు కొన్ని కల్పితాలు, ఎందుకు అవతల వాడు ఏం కోరుకుంటున్నాడో వాడి మానసిక వాడి వాచికమైనటువంటి విషయాలను కనిపెట్టి దానికి సమ్మతమయ్యేటట్లుగా చెప్తూ ఉంటాడు. చెప్పడం మాత్రమే కాదు, వాడు ఏ వేషాన్ని ధరిస్తాడు? బ్రహ్మవేషాన్ని ధరిస్తాడు. ఏ బ్రహ్మతత్వం అంటే, బ్రహ్మతత్వం అంటే ఏంటి? ఏమీ ఎరుగనటువంటిది, ఏమీ తెలియనటువంటిది, ఈ దృశ్యమాన సంబంధానికి విలక్షణమైనటువంటి మాటలతోటి అంత విరక్తి నటిస్తూ, వైరాగ్యము నటిస్తూ, తను బోధించేది సత్యమే అన్నట్లు నొక్కి లజ్జ లేకుండా, తన అనుభవ సిద్ధి లేనందుకు ఎటువంటి భయము లేకుండా మరి ఆ మహాగురువులాగానే గొప్పవానికి మళ్ళీనే నటిస్తూ నరుల్ని వంచిస్తూ ఉంటాడు. ఆ వంచన ఎందుకు వచ్చింది అంటే బాహ్యమైన సంపదలు తను ఏ విధంగా మరి కొన్ని సముపార్జించుకున్నాడో అటువంటిదే ఈ యొక్క తాపత్రయాలను నశింపజేసేటువంటి నిర్వాణ విద్య అని భావిస్తాడు. ఎందుకు? వాడు భౌతికము నుండి వాడు అంతర్గతంగా మళ్ళలేకపోయాడు. వాని యొక్క సాధనలో ప్రత్యాహారము అనేది వాడికి తెలియదు. బయటకు పోయేటువంటి ఇంద్రియాల యొక్క ప్రవృత్తులు మొత్తం కూడా తన అంతర్గతంగా మళ్లించి ఆత్మయందు స్థిరపరిచేటువంటి తత్వం తనకు తెలియకపోవడం వల్ల, ఎటువంటి ఆత్మజ్ఞానం పొందలేకపోవడం వల్ల, ఏ అనుభవాన్ని కూడా సిద్ధింప చేసుకోకపోవడం వల్ల, అవతల వాళ్ళు తనని అనుమానించి వీడిపోకుండా ఉండడం కోసం మహాగురువుల్లాగానే నటిస్తూ వంచించేటి మాటల ద్వారా అక్కడ తను ఎంత దుష్కర్మని మూటగట్టుకుంటున్నాడు అనే విషయం వానికి అవసరం లేదు. ఎందుకు? వాడు కోరకపోయినా వాడు ఆ ఒక్క శరీరానికి తను ఏదో ఖ్యాతి కీర్తి పొందాలి, 10 మందిలో తను గొప్ప అని గుర్తింపబడాలి అనే కోరిక చేత ఎంత దుష్కర్మను మూటగట్టుకుంటున్నాడు అంటే అది వర్ణింప సఖ్యము కాకుండా ఉంటుంది. అంటే దానివల్ల ఏంటి, మళ్ళీ కూడా కర్మభ్రష్టత్వమే మరి సంకరిస్తుంది కదా. అటువంటి సంగ్రహం అయినటువంటి కర్మభ్రష్టత్వాన్ని కూడుకునే కాడికి నువ్వింకేదైనా భౌతికమైన పనులు చూసుకో, ఏ పదవిలో సంపాదించు, దానిలో నీ గొప్పతనం ప్రకటించుకో, దానికి ఈ యొక్క యతులులాగా నిజమైనటువంటి సన్యాసులలాగా, మహనీయులైన గురువులులాగా నటించవలేనా? కాదు కదా. నీ కీర్తి డబ్బులో చూపించుకో, నీ కీర్తి పదవిలో చూపించుకో, నీ కీర్తి ఇతరులకు సేవ చేయడంలో చూపించుకో, 10 మందికి ఉపయోగపడే దాంట్లో చూపించుకో. ఇక్కడ నీకు తెలియకపోయినా నీకు తెలిసినట్లు నటిస్తూ నువ్వు మళ్ళీ ఇతరులను చెడగొట్టడం అనేది ఎంత కర్మభ్రష్టత్వము అంటే, తీసుకున్నటువంటి ఆ తెలిసి తెలియనటువంటి కపటమైన గురువును ఆశ్రయించిన శిష్యుడు, ఆ కపట గురువు ఇద్దరు కూడా భ్రష్టులు అవుతారు. ఉభయ భ్రష్టత్వం ఎందుకు? ఇతడు చెప్పిన దాన్నే అతడు అనుసరిస్తూ ఉంటాడు కాబట్టి. ఈ విధంగా వంచించేటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి శాస్త్రం ఏమని చెప్తుంది? దాన్ని వదిలిపెట్టండి. ఎటువంటిది? వంచించేటువంటి గురువులు, ఆత్మజ్ఞానం లేని గురువులు, ఏ అనుభవ సిద్ధిని పొందలేని గురువులు, మరి తను తరించలేనటువంటి వాడు ఇతరులను ఎలా తరింపజేస్తాడు? అది సాధ్యం కాదు కదా. కాబట్టి అటువంటి గురువులను వదిలివేయండి అని మహనీయులైనటువంటి మన పెద్దలు, పూర్వులు, గొప్పవారు, పండితులు, విద్వాంసులు, ఈ ఆత్మతత్వమునందు స్థిరపడిన మహనీయులు వారంతా బోధించేది ఏంటి అంటే, కపటమైనటువంటి విషయాన్ని కనిపెట్టినప్పుడు దానికి కడుదూరంగా ఉండండి. దానివల్ల మీరు మరి ఏ ఆధ్యాత్మిక జ్ఞానము మీరు సముపార్జించుకోకపోయినా కానీ కొత్త కర్మలైతే మీరు మూటగట్టుకోకండి అని ఒకటికి అనేక పర్యాయాలు కూడా దృఢపడేటట్లుగా తెలియజెప్తూ, అటువంటి వాడు ఎందుకు గురు శబ్దవాచ్యుడే, ఎందుకు కపట గురువు అనేటువంటి వాడు నేను గురువునని చెప్పుకోవడము, ఇతరుల చేత చెప్పించుకోవడము అంటే నోటి మాటకు మాత్రమే ఇతను కూడా గురువేనంట అని చెప్పించుకోవడానికి తప్ప అతను బోధించడానికి పనికిరాడు అని తెలియజేస్తూ, ఎందుకంటే అసలు గురువు అంటే ఏంటి? తాను బాగుగా తెలుసుకుని ఉండాలి. ఎటువంటి దానిని ఏ పరతత్వం అయితే ఉన్నదో అది అపరావృత్తిగా భావించుకోవాలి. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తనే తన జీవత్వాన్ని నశింపజేసుకొని పరబ్రహ్మమునందు వాడు తన యొక్క ప్రజ్ఞాతత్వంతో వాడు దానిలో మరి ప్రవిలాపనము, కరిగిపోవటం అనేది జరగాలి. అలా జరగలేదనుకో, అటువంటి తెలుసుకొని జరగలేదనుకో, ఇతరులకు బోధించటానికి నీకు అర్హత లేదు. కానీ నువ్వు బోధిస్తున్నావు అంటే నీ కర్మను నువ్వు ప్రోధి చేసుకుంటున్నావు. గతంలో నీ కర్మలు వదిలించుకోవాలని గురువులను సేవించి మళ్ళీ నువ్వేదో గురువులాగా తయారయ్యావని మళ్ళీ కొంతమందిని క్రొత్త వారిని చేసుకొని ఈ విధంగా బోధిస్తున్నావంటే నీకు ఎంతవరకే ఆత్మజ్ఞానం అనేది నువ్వు ధారణ చేసి ఉన్నావు. నీవు నీ యొక్క జీవత్వాన్ని నశింపజేసుకొని బ్రహ్మమునందు నువ్వు ఐక్యము కాగలిగి ఉన్నావు. ఆ యొక్క సత్తా ద్వారా మాత్రమే మరి తాను బాగుగా తెలుసుకొని మాత్రమే ఇతరులకు బోధించాలి.
ఎందుకంటే ఇప్పుడు మనకు పాఠశాల ఉంది. ఆ పాఠశాలలో మరి ఉపాధ్యాయులు ఉంటారు. ఆ ఉపాధ్యాయుడు బాగా చక్కగా చెప్పగలిగితేనే తన దగ్గరికి వచ్చినటువంటి విద్యార్థులకు చక్కగా బోధించగలుగుతాడు ఆ పాఠ్యాంశాలన్నీ కూడా. ఒకవేళ ఆ ఉపాధ్యాయుడికే చదువు సరిగా రాలేదనుకో, పాఠ్యాంశాలలో విషయాలు చదవగలిగినా వాటి యొక్క అంతరార్థం గ్రహించలేకపోతే విద్యార్థులకు విడమర్చి విశదీకరించి పాఠాన్ని గురించి ఏ విధంగా దాన్ని చెప్తాడు? ఇప్పుడు పాఠ్యాంశంలో ఉన్నదే అయితే ఉపాధ్యాయుడు ఎందుకు అంటే పాఠ్యాంశంలో ఉన్నది దాన్ని వివరించి విశదీకరించి మన యొక్క జీవన క్రమానికి దానిని సంయమనం చేసి చెప్పాలి. ఆ విధంగా చెప్పగలిగినటువంటి వాడు ఉపాధ్యాయుడు. దాని ద్వారానే దానిని అవగతం చేసుకొని దానిని అర్థం చేసుకున్నటువంటి విద్యార్థులు మాత్రమే మళ్ళీ కూడా మంచి తెలివితేటలతో మంచి మరి విషయాలలో ఉత్తీర్ణులవుతూ ఒక క్లాస్ తర్వాత ఒక క్లాసును అధిగమిస్తూ తరగతి వారీగా వాడు క్రమంగా కూడా మరి కొనసాగుతూ ఉంటాడు. మంచి ఉత్తమమైనటువంటి విద్యార్థిగా అభివృద్ధి పొందుతూ ఉంటాడు. ఒకవేళ అటువంటి ఆ ఉపాధ్యాయునికే సరిగా రాలేదు, రానప్పుడు తాను తనకి ఎట్లాగో ఉద్యోగం వచ్చింది, దొంగ మార్గం ద్వారా వచ్చిందో లేదా ఏమైనా దొంగ రకాలైనటువంటి డిగ్రీలు తెచ్చుకొని వచ్చిందో ఏదో పిల్లల కర్మవశాత్తు ఆయనకి టీచర్ ఉద్యోగం వచ్చింది. ఆ టీచరు తన పిల్లల అంటే తనను ఆశ్రయించుకున్నటువంటి ఆ పాఠశాలలో ఆ తరగతికి వచ్చినటువంటి పిల్లలకి నువ్వు సక్రమంగా నేర్పగలవా? ఒకవేళ నీకు రాకముందే నువ్వు తప్పుడు మార్గంలోనూ మంచి మార్గంలోనూ నీ ప్రాప్తం ఉండో నీకు ఉపాధ్యాయ వృత్తి అనేది వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలి? నువ్వు దానిని ఆ పాఠాన్ని నువ్వు మొట్టమొదట ఆకలింపు చేసుకోవాలి. ఆకలింపు చేసుకొని 1కి 10 సార్లు చదవాలి, దాన్ని ఆకలింపు చేసుకోవాలి. నీకు పరిపూర్ణంగా అర్థమైనప్పుడు మాత్రమే నువ్వు అంత చక్కగా పిల్లల మధ్యలో చొప్పించగలవు, లేకపోతే నువ్వు చెప్పలేవు కదా. అదేవిధంగా ఈ గురువులైనటువంటి వారు కూడా ఏంది అంటే ఒకవేళ వాళ్ళకి ఎటువంటి పూర్ణస్థితి లేదు, లేకపోయినా గురుత్వం సంక్రమించింది. సంక్రమించినప్పుడు పూర్ణతత్వాన్ని మళ్ళీ అభ్యాసం చేయండి, ఆ పూర్ణతత్వాన్ని పొందండి. ఆ పూర్ణత్వం కోసం శుకమహర్షి లాంటి వాడు వ్యాసుని దగ్గర పూర్ణతత్వాన్ని బోధించిన పట్టలేక మళ్ళీ జనకుణ్ణి ఆశ్రయించి ఏ విధంగా పూర్ణతత్వాన్ని పొందాడు, పొందిన తర్వాతే తన యొక్క తాపసికమైనటువంటి ఆ తపస్సును చేయడానికి మళ్ళీ కూడా శిఖరాగ్రహానికి వెళ్ళి ఆ విధంగా తన యొక్క అనుష్ఠానం, తన యొక్క సాధన కొనసాగించుకొని తరించిపోయాడు. అంటే ఇక్కడ పూర్ణత్వాన్ని బోధించిన పట్టలేనప్పుడు పూర్ణత్వాన్ని గురించి 1కి 10 సార్లు విచారించండి. అసలు పూర్ణము అంటే ఏంటి అంటే మొత్తం నిండి ఉన్నది అని చెప్పడం కాదు. ఆ పూర్ణత్వం ఏది నిండి ఉన్నది అంటే ఇక్కడ నువ్వు అనేది ఒక శేషభాగం లేకుండా సర్వేక సమస్తం, ఆలోచన కూడా మరి అవకాశం లేకుండా ఉండేటువంటి ఏ పూర్ణత్వం అయితే ఉంటుందో దానిని అనుభవ సిద్ధి పొందాలి. ఆ పొందగలిగినప్పుడు మాత్రమే నువ్వు ఆ పరబ్రహ్మమునందు నీ జీవత్వాన్ని నశింపజేసుకున్నప్పుడు నువ్వు పరబ్రహ్మమే అయ్యున్నావు. ఇక నువ్వు పోయి మళ్ళీ అందుట్లో చేరిపోవటం కాదు అక్కడ. ఇక చేరిపోవడం ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుకోవడానికి చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ ఇలా మనం వెళ్ళిపోయి అందులో చేరిపోతాం ఇదంతా కాదు. ఎందుకు? నీ జీవత్వం అంటే నీ అజ్ఞాన దశ నశించిపోతే జ్ఞానం యొక్క పరాకాష్ఠ ఏంటి? పరబ్రహ్మతత్వమే అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా గురు లక్షణం అయినటువంటి తనకు పరమ లక్ష్యమైనటువంటి పరబ్రహ్మమునందు విశ్రమించాలి. ఆ పరబ్రహ్మతత్వమే తానై ఉన్నప్పుడు పరమ ప్రశాంతం, పరమ విరామం తీసుకొని ఆ పరబ్రహ్మతత్వమునందే రమిస్తాడు, ఆనందపడతాడు, అక్కడే సంలీనమై ఉంటాడు. అటువంటి పరమశాంతి, పరమ ప్రశాంతి, పరమ శీతలీకరణాన్ని పొందడం అనేటువంటి స్వరూపమే కదా శ్రీ పరబ్రహ్మమునందు శ్రీ సద్గురువు విశ్రమించడం అంటే. గురువు యొక్క లక్షణం అంటే అదే కదా. అదే లేకపోతే వాడు గురువై కూడా ఆశ్రయించినటువంటి వారికి బోధించడానికి వాడు మరి అర్హుడు కాదు. ఎందుకు అంటే నువ్వు సరే, నీకు కొంతే తెలుసు, విన్న విషయము, నేర్చిన విషయము, చదివిన విషయము కొంతే తెలుసు, నీ అనుభవంలో లేదు. అప్పుడు నువ్వు దాన్ని చక్కగా సానుకూలంగా నీకు తెలిసిన రెండు రకాలైనటువంటి పోలికలో సాదృశ్యాలు చెప్పుకొని అదే చెప్పడం, అవతల వాళ్ళు అడిగినప్పుడు సమాధానం నీకు తోచకపోతే ఎందుకు? నీ అనుభవం అయితే అనుభవానికి అన్నీ లోకువే. నీకు అనుభవం లేకపోతే, నువ్వు నేర్చుకున్నవే అయితే, నీ తెలివికి అందకపోతే నువ్వు మౌనమైపోతావు. నువ్వు మౌనమైపోతే అవతల వాని యొక్క ప్రశ్న ఏ విధంగా నివారించబడుతుంది? ఏ విధంగా వాడు ఆత్మతత్వాన్ని పొందగలుగుతాడు? అటువంటి వాడు ఈ విధంగా పరబ్రహ్మమునందు విశ్రమించి రమించి పరమశాంతిని పొందేటువంటి స్వరూపం ఏదైతే ఉన్నదో అదే గురుస్వరూపం. అది లేనటువంటి వాడు గురువు అయి ఉన్నప్పటికీ కూడా అటువంటి లేనివాడు గురువైతే కనుక ఆశ్రయించినటువంటి వారికి ఆత్మజ్ఞానాన్ని బోధించగలడా అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఎలాగంటే ఇప్పుడు వాని యొక్క తాపత్రయాలు ఉన్నాయి. తాపత్రయాలు అంటే ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక అనేటువంటి మూడు రకాలైనటువంటి తాపత్రయాలు ఉన్నాయి. జీవుణ్ణి మళ్ళీ మళ్ళీ కూడా సంసారంలో నెట్టివేసేటువంటి తాపత్రయాలు. ఈ తాపత్రయాలను నివారించగలగటం, ఆ తాపత్రయ శాంతిని ఏ విధంగా తాపత్రయాలను పోగొట్టి పరమశాంతిని పొందగలిగేటువంటి జ్ఞానామృతాన్ని తాగించగలడా సద్గురువు కాకపోతే?
కాదు కదా. ఎలాగంటే ఇప్పుడు ఒకడు దరిద్రుడు ఉన్నాడు, వాడికి ఆకలి దప్పిక తీరడం లేదు. అయినా కూడా ఇంకొకడికి నేను అంత పెడతాను, ఇంత పెడతాను, ఇంత అమృతం లాంటి జలాన్ని ఇస్తాను, వాడి కడుపు నింపుతాను అనేటువంటి విషయాలు కేవలం ఇవి వాచాకి సరిపోతాయి. కానీ తన కడుపు నింపుకోలేనటువంటి వాడు, తన దాహం తీర్చుకోలేనటువంటి వాడు ఇతరుల యొక్క కడుపు నింపగలడా? ఇతరుల యొక్క దాహాన్ని తీర్చగలడా? తీర్చలేడు కదా. కాబట్టి ఈ విధంగానే అంటే గురువు అనేటువంటి శబ్దం యొక్క అర్థం ఏంటి అంటే, గురువు అంటే పరబ్రహ్మస్థానమునందు పదిలముగా స్థిరపడి ఉండేటువంటి వాడే సద్గురుడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.